మార్నింగ్. సెన్సెక్స్ నూట నలభై ఒక్క పాయింట్లు పెరిగింది. నిఫ్టీ యాభై ఒక్క పాయింట్లు పెరిగింది. ముఖ్యంగా ఎఫ్ అండ్ ఓ ట్రేడ్లకు అధిక పన్ను. అదేవిధంగా ఈరోజు కూడా మార్కెట్ పెరిగే అవకాశాలే మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా నార్వే కంపెనీ ఐఎన్ఓలో అమర్ రాజా అదనపు పెట్టుబడి. స్విస్ బ్యాంకుల్లో భారతీయుల డిపాజిట్లు తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు. ఓలా ఎలక్ట్రికల్ ఐపీఓకు సెబీ అనుమతి. ఇక మనం ముఖ్యంగా గమనించి ఇటీవల హెచ్చరికలు గమనిస్తే క్యాపిటల్ మార్కెట్లకు సహకరించాలంటూ మనం జరుగుతున్నాయి. ఈ కంపెనీస్ యొక్క పర్ఫార్మెన్స్ అన్నీ కూడా. ఎరువులకు జిఎస్టీ తొలగింపు, ఎరువులను జిఎస్టీ విధింపు నుంచి మినహాయించే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి ఆ రేట్లు పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఫర్టిలైజర్ కంపెనీ అయితే Madras Fertilizer, Gujarat State Fertilizer and Chemical.